నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. తెలంగాణ రాజకీయాల్లో కీలక పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. brs ను వీడి Congress లోకి వెళ్లిన ఎమ్మెల్యేలు తిరిగి brs గూటికి చేరుకుంటున్న పరిస్థితి నెలకొంది. ఇప్పటికే గద్వాల్ ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి సొంత గూటికి తిరిగి వచ్చేశారు. ఈయనతో పాటు మరికొంతమంది ఎమ్మెల్యేలు కూడా తిరిగి brs కి వచ్చే యోచనలో ఉన్నట్టుగా కూడా తెలుస్తుంది. ఈ క్రమంలో భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అసెంబ్లీలో కేసీఆర్ ఛాంబర్లో మాజీ మంత్రులు ప్రశాంత్ రెడ్డి, గంగుల కమలాకర్, మల్లారెడ్డితో భేటీ అవడంతో ఆయన కూడా తిరిగి brs కి వస్తున్నారా అనే ప్రచారం జోరందుకుంది. మరి ఇది ఎంతవరకు వాస్తవం, ఇంకెంతమంది తిరిగి brs కి చేరుకుంటున్నారు అనే విషయంపై మరింత సమాచారం మా ప్రతినిధి భాను అందిస్తాడు. రైట్ భాను, చెప్పండి, ఇప్పటికే గద్వాల్ ఎమ్మెల్యే తిరిగి brs గూటికి చేరుకున్న పరిస్థితి. సో ఆయనతో పాటు ఇంకొంతమంది కూడా తిరిగి మళ్ళీ brs కి వస్తున్నారు అనే ఒక ప్రచారం అయితే జరుగుతుంది. దీంట్లో వాస్తవం ఎంత?
తెలంగాణ రాజకీయాల్లో అనూహ్య పరిణామం చోటు చేసుకుంది. ఈ నెల జూలై 6వ తేదీన brs నుంచి Congress పార్టీలో చేరిన గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి తిరిగి సొంత పార్టీలోకి చేరారు. ఈ రోజు ఓవైపు అసెంబ్లీ సమావేశాలు నడుస్తున్నాయి, మరోవైపు రెండో విడత రుణమాఫీకి సంబంధించిన ప్రోగ్రాం నడుస్తుంది. ఈ క్రమంలోనే గద్వాల ఎమ్మెల్యే కృష్ణమోహన్ రెడ్డి brs ఎల్పీ కార్యాలయంలో కేటీఆర్ తో సమావేశమై నేను తిరిగి brs పార్టీలో చేరుతాను, Congress పార్టీలో ఇమడలేకపోతున్నాను అని చెప్పేసి తన ఆవేదన వ్యక్తం చేశారు. దీనికి కేటీఆర్ తో పాటు ఇతర brs ముఖ్యులు కూడా గ్రీన్ సిగ్నల్ ఇవ్వడంతో అతను తర్వాత brs ఎల్పీ నుంచి బయటకు వచ్చిన తర్వాత మీడియాతో మాట్లాడుతూ, ఇక్కడ నుంచి నేను brs పార్టీలోనే కొనసాగుతాను, Congress పార్టీలో అక్కడి పరిస్థితి, అక్కడి సిచ్యువేషన్ నాకు తగ్గట్లుగా లేదు, అక్కడ అనేక అవమానాలు ఎదుర్కొన్నాను. అయితే గద్వాల ఎమ్మెల్యే జాయినింగ్ కు ముందే ఒక హైడ్రామా నడిచింది, అందరికంటే ముందే ఇతను Congress పార్టీలో చేరుతాడు అంటూ ఒక ప్రచారం అయితే నడిచింది. అక్కడ Congress పార్టీ తరఫున పోటీ చేసిన సరిత ఎవరైతే ఉన్నారో ఆమె ఈయన రాకను తీవ్రంగా వ్యతిరేకించింది. ఆమె మీడియా ముందుకు వచ్చి కన్నీళ్లు సైతం పెట్టుకుంది. Congress పార్టీ కార్యకర్తలు ఇబ్బంది పెట్టిన వ్యక్తిని ఎట్లా చేర్చుకుంటారు అని చెప్పేసి కొన్ని రోజులుగా నానుస్తూ వచ్చారు. కానీ ఆ ఎటకేలకు అక్కడ ఢిల్లీ హైకమాండ్ ఎవరు వచ్చినా సరే చేర్చుకోవాల్సిందేనంటూ స్పష్టం చేయడంతో తిరిగి ఎలాంటి పరిస్థితి, ఎలాంటి ఛాన్స్ లేక అప్పుడు గద్వాల ఎమ్మెల్యేని చేర్చుకోవాల్సి వచ్చింది. అయితే ఒకసారి Congress అధికార పార్టీలో చేరిన ప్రతిపక్ష ఎమ్మెల్యేలు తిరిగి సొంత గూటికి చేరుకోవడం అనేది చాలా అరుదుగా జరుగుతూ ఉంటది. బట్ తెలంగాణలో విత్ ఇన్ ఒక 1 మంత్ లోనే జరగడం నిజంగా చర్చనీయాంశంగా మారింది. అయితే ఇప్పటికీ ప్రస్తుతం గతంలో కేసీఆర్ Congress పార్టీని ఎలాగైతే నిర్వీర్యం చేశారో అదే ప్లాన్ ని తిరిగి revanth reddy కేసీఆర్ పై ప్రయోగిస్తున్నారు. ప్రస్తుతం ఉన్న brs ఎమ్మెల్యేలో 2/3 వంతు మంది ఎమ్మెల్యేలను పార్టీలో చేర్చుకొని brs ఎల్పీని Congress లో విలీనం చేయాలనేది Congress పార్టీ ప్లాన్. అయితే ఇప్పటి వరకు ప్రస్తుతం brs లో గెలిచినటువంటి 10 మంది 10 మంది ఎమ్మెల్యేలు మాత్రమే Congress లో చేరారు. Congress పార్టీ ఆశించినట్లుగా ఈ చేరికల కార్యక్రమం అయితే లేదు. ప్రస్తుతానికి 10 మంది చేరారు. ఓవైపు ఇదే ఈ రోజే హైకోర్టులో దానం నాగేందర్, అదేవిధంగా భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు అనర్హత వేటుకు సంబంధించిన కేసు కూడా విచారణకు వచ్చింది, బెంచ్ పైకి వచ్చింది. అయితే హైకోర్టు కీలక వ్యాఖ్యలు చేసింది. ఈ కేసుని ఆగస్టు 11వ తేదీకి పోస్ట్ పోన్ చేశారు. నెక్స్ట్ హియరింగ్ డేట్ ఆగస్టు 11కి ఇచ్చారు. ఈ నేపథ్యంలోనే అంటే ఓవైపు అనర్హత వేటు పడుతుందనే భయము, మరోవైపు Congress పార్టీలో అంటే చేర్చుకునే ముందు ఇచ్చినటువంటి హామీలు దానికి తగ్గట్టుగా గౌరవం తర్వాత లభించడం లేదనే ఒక అసహనం కావచ్చు, ఒక అసంతృప్తి కావచ్చు ఈ 10 మంది ఎమ్మెల్యేలో ఉందన్న మాట మాత్రం వాస్తవము. ప్రస్తుతం ఒక చర్చ అయితే నడుస్తుంది. దానం నాగేందర్ కు కనీసం సీఎం revanth reddy అపాయింట్మెంట్ కూడా ఇవ్వడం లేదు, ఇంటికి రావద్దని చెప్పేసి చెప్పారన్న ఒక ప్రచారం నడుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఒక ఇద్దరు లేదా ముగ్గురు Congress లో చేరిన brs ఎమ్మెల్యేలు తిరిగి సొంత గూటికి వచ్చే అవకాశం ఉందన్న ప్రచారం అటు brs లో కావచ్చు, ఇటు Congress కార్యకర్తలు జరుగుతుంది.
రైట్, అంటే చూసినట్లయితే ఈరోజు అసెంబ్లీలో కేసీఆర్ ఛాంబర్లో అటు భద్రాచలం ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు కూడా మాజీ మంత్రులను కలిశారు. ఈ నేపథ్యంలో ఆయన కూడా త్వరలో మళ్ళీ పార్టీ మారబోతున్నారు అంటూ కూడా వార్తలు వస్తున్నాయి. వాస్తవమేనా?
నిజానికి Congress పార్టీలో ఏం జరుగుతుందన్నది ఈ ఇన్సిడెంట్ తో బయట అసలు ఏం జరుగుతుందన్నది ఎవరికి అర్థం కావట్లేదు. ఈ ఇన్సిడెంట్ తో తెల్లం వెంకట్రావు ఖమ్మంలో ఏకైక ఎమ్మెల్యే, brs నుంచి గెలిచిన ఏకైక ఎమ్మెల్యే తెల్లం వెంకట్రావు. ఆయన పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి దౌత్యంతో ఆయన కూడా brs నుంచి Congress పార్టీలో చేరారు. అయితే ఇక్కడ జరుగుతున్న సిచ్యువేషన్ ఏంటంటే Congress పార్టీలో చేరినటువంటి brs ఎమ్మెల్యేలు ఎంతవరకు సాటిస్ఫైగా ఉన్నారు అంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు ఎంతవరకు అమలయ్యాయి, అంటే వాళ్ళకి ఇచ్చిన హామీలు కావచ్చు, వాళ్ళ నియోజకవర్గ అభివృద్ధికి ఇచ్చినటువంటి ప్రామిసెస్ కావచ్చు, అవి ఎంతవరకు ఫుల్ఫిల్ అయ్యాయని మాత్రం తెలియదు. బట్ ఇక్కడ తెల్లం వెంకట్రావు కావచ్చు, దానం నాగేందర్ కావచ్చు, ఇంకా ఇతరితర ఒక ఇద్దరు ముగ్గురు ఎమ్మెల్యేలు అయితే తీవ్ర అసంతృప్తిగా ఉన్నారు. గతంలో దానం నాగేందర్ నాకు మంత్రి పదవి ఇస్తేనే వస్తానంటూ ఒక భీష్మించి కూర్చున్నారు. కాకపోతే అతను సికింద్రాబాద్ ఎంపీ అభ్యర్థిగా బరిలో దింపారు, కానీ ఆయన ఓడిపోవడం జరిగింది. ఆ తర్వాత దానం నాగేందర్ ని చాలా వరకు Congress పార్టీ దూరం పెడుతూ వచ్చింది. ఈ నేపథ్యంలో ఒకరిద్దరు brs ఎమ్మెల్యేల పరిస్థితి కూడా ఇదే ఉంది. అయితే తెల్లం వెంకట్రావుకు సంబంధించి మాత్రం ఈ రోజు కూడా అంటే గద్వాల ఎమ్మెల్యే ఇన్సిడెంట్ జరుగుతున్నప్పుడే ఈ తెల్లం వెంకట్రావు సంబంధించినటువంటి ఆసక్తికర పరిణామం చోటు చేసుకుంది. అయితే ఇతర ఎమ్మెల్యే గతంలో గత ప్రభుత్వంలో కీలకంగా వ్యవహరించిన brs నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఘర్ వాపసీ కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. అంటే ఈ 10 మంది ఎమ్మెల్యేలు ఎవరైతే అసంతృప్తిగా ఉన్నారో వారందరినీ ఫైండ్ అవుట్ చేసి వారిని తిరిగి brs పార్టీలోకి చేర్చుకునే కార్యక్రమాన్ని కేసీఆర్ కొంతమంది ముఖ్యులకు అంటే హరీష్ రావు కావచ్చు, అటు ప్రశాంత్ రెడ్డి కావచ్చు లాంటి ముఖ్య నాయకులకు అప్పగించినట్లుగా తెలుస్తుంది. ఇదే క్రమంలో వారు ఈ రోజు తెల్లం వెంకట్రావుతో మాజీ సీఎం కేసీఆర్ ఛాంబర్ లో సమావేశమయ్యారు. పార్టీలోకి రావాలని ఆహ్వానించారు. అయితే తెల్లం వెంకట్రావు మాత్రం ఎటు తేల్చుకోలేక తెలుసుకోలేకపోతున్నారు. ఎందుకంటే అధికార పార్టీ నుంచి మళ్ళీ అటు షిఫ్ట్ అయితే అటు ప్రజలకు బ్యాడ్ మెసేజ్ ఇచ్చినట్టు అవుతుంది. అలాగే ఈ 5 ఏళ్ళు కూడా నియోజకవర్గంలో ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడతాయనే ఒక ఉద్దేశం అతనిలో ఉంది. అయితే మిగిలిన ఎమ్మెల్యేలో కూడా ఇదే పరిస్థితి ఉంది. ఎందుకంటే ఒక్కసారి అసలు ఆ పార్టీ నుంచి ఈ పార్టీలోకి చేరిన తర్వాత మళ్ళీ తిరిగి పాత పార్టీలోకి వెళ్తే అసలు అంటే పరిణామాలు ఎలా ఉంటాయనేది అందరూ విశ్లేషించుకున్నారు. ఒకవేళ కనుక మీరు అన్నట్టుగా ఒకరు లేదా ఇద్దరు మాత్రం మేబీ మళ్ళీ తిరిగి గర్వాపసి అయ్యే అవకాశం అయితే ఉంది. బట్ వాళ్ళు ఎవరు అన్నది మాత్రం క్లారిటీ లేదు. ఇంకొక విషయం ఏం చెప్పదలుచుకోవాల్సి అంటే ఇక్కడ గతంలో అంటే ఎస్పెషల్లీ గ్రేటర్ హైదరాబాద్ లో congress పార్టీ ఖాతా తెరవలేదు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లో congress పార్టీ గ్రేటర్ హైదరాబాద్ పై ప్రత్యేక ఫోకస్ పెట్టింది. ఆ ఫోకస్ లోనే భాగంగా ఇటు మేయర్ గద్వాల విజయలక్ష్మిని కూడా congress పార్టీలో చేర్చుకున్నారు. అయితే వీళ్ళు ఆశించినట్లుగా అంటే revanth reddy ఆశించినట్లుగా గ్రేటర్ ఎమ్మెల్యేలు మాత్రం Congress పార్టీ గ్రేటర్ brs ఎమ్మెల్యేలు congress పార్టీలో చేరలేదు. ఒకరిద్దరు అటు రాజేంద్ర నగర్ ఎమ్మెల్యే కావచ్చు, ఒకరిద్దరు మాత్రమే చేరారు. మిగిలిన వారు అటు ఎల్బీ నగర్, తర్వాత ఇటు సనత్ నగర్ శ్రీనివాస్ యాదవ్ వీళ్ళు కూడా చేరుతారన్న ప్రచారం జరిగింది. బట్ ఇప్పటికైతే ఎలాంటి స్టెప్ ముందుకు పడలేదు. వాళ్ళు యథావిధిగా brs పార్టీతోనే కొనసాగుతున్నారు. brs పార్టీ ఇచ్చినటువంటి ధర్నా కాల్స్ కావచ్చు, ఇతరత్ర నిరసన కార్యక్రమాల్లో వాళ్ళు చురుగ్గా పాల్గొంటున్నారు. అంబర్పేట్ ఎమ్మెల్యే కాలర్ వెంకటేష్ పేరు సైతం ఈ పార్టీ మారే ఎమ్మెల్యే లిస్ట్ లో ఉంది. బట్ ఆయన మాత్రం యాక్టివ్ గా brs పార్టీలో ఉన్నారు. సో ఇప్పటికైతే ప్రస్తుతానికైతే గ్రేటర్ హైదరాబాద్ నుంచి కూడా ఎవరు ఎమ్మెల్యేలు అంటే congress పార్టీలో చేరే అవకాశం ప్రస్తుతానికైతే లేదు.
రైట్. సో మొత్తానికి ఆపరేషన్ ఆకర్ష్ పేరుతో పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి శ్రీకారం చుట్టిన ఈ కార్యక్రమం ఫెయిల్ అవుతుంది అనుకోవచ్చా అయితే మొత్తానికి?
అంటే ఒక్క ఇన్సిడెంట్ తోనే ఆపరేషన్ ఆకర్ష్ ఫెయిల్ అవుతుందని మాత్రం మనం ఒక నిర్ధారణకైతే రాలేము ప్రస్తుతానికి. అంటే నిజంగా ఒక రకంగా ఏంటంటే ఇప్పుడు మహబూబ్ నగర్ లో ఆలంపూర్, గద్వాల్ తప్ప మిగిలినవన్నీ కూడా దాదాపుగా congress పార్టీ ఖాతాలోనే ఉన్నాయి. అక్కడ సొంత సీఎం సొంత డిస్టిక్ కావడంతో అక్కడ మొత్తం congress పార్టీ ఎమ్మెల్యేలే ఉండాలనే ఒకే ఉద్దేశంతో ఒక ప్రత్యేక ఆపరేషన్ కి జూపల్లి కృష్ణారావు ఆధ్వర్యంలో శ్రీకారం చుట్టారు. ఇందులో భాగంగానే ఆయన ప్రత్యేకంగా దగ్గరుండి మరి గద్వాల ఎమ్మెల్యేను స్థానికంగా స్థానిక కార్యకర్తలు వ్యతిరేకిస్తున్నా కూడా ఆయన తీసుకొచ్చారు. ఆలంపూర్ ఎమ్మెల్యే కూడా త్వరలో congress పార్టీలో చేరుతారన్న సందర్భంలో ఈ ఇన్సిడెంట్ జరగడంతో ఆయన కూడా వెనక్కి తగ్గినట్టుగా తెలుస్తా ఉంది. ఇక మిగిలిన చోట్ల దాదాపు ఇప్పుడు అటు శాసన మండలిలో కావచ్చు, శాసనసభలో కావచ్చు, ఈ ఆపరేషన్ ఆకర్ష్ బాధ్యతను పొంగులేటి శ్రీనివాస్కి అప్పగించారు. పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి చాలా చాలా మందిని ఇటు పార్టీలో congress పార్టీలో జాయిన్ చేసి సక్సెస్ అయ్యారు. బట్ తర్వాత అక్కడికి వచ్చిన అంటే వాళ్ళు జాయిన్ అయిన తర్వాత అక్కడ పరిణామాలు మాత్రం కొంచెం వీళ్ళకి ఇబ్బందికరంగా ఉన్నాయి. సో ప్రస్తుతానికైతే పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి ఫెయిల్ అయ్యారా, సక్సెస్ అయ్యారా అన్నది మాత్రం చెప్పలేము. దానికి కాలం తొందరలోనే కాలమే సమాధానం ఇస్తుంది.
Right, thank you Bhanu. So మొత్తానికి ఇక్కడ తెలంగాణలో గెలిచినటువంటి Congress పార్టీ ఆపరేషన్ ఆకర్ష్ పేరిట brs గెలిచినటువంటి ఎమ్మెల్యేలను తన పార్టీలోకి చేర్చుకుంటున్న క్రమంలో ఇప్పుడు మరి గద్వాల్ ఎమ్మెల్యే తిరిగి brs వెళ్ళడంతో ఘర్ వాపస్ అనే ఒక కొత్త కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది brs. సో ఎవరైతే brs ని వీడి Congress లోకి వెళ్లారో వాళ్ళందరినీ తిరిగి మళ్ళీ తమ పార్టీలోకి చేర్చుకునే కార్యక్రమాన్ని అయితే మొదలుపెట్టిందనే చెప్పాలి. సో మరి ముందు ముందు ఇంకెవరు వెళ్ళబోతున్నారు? గద్వాల ఎమ్మెల్యేతో పాటు భద్రాచలం ఎమ్మెల్యే అయినటువంటి తెల్లం వెంకట్రావు కూడా తిరిగి పార్టీలోకి వెళ్ళబోతున్నారు అంటూ కూడా ఒక వార్త అయితే ప్రచారంలో ఉంది. సో ఈ క్రమంలోనే ఆయన కేసీఆర్ ఛాంబర్లో మాజీ మంత్రులను కలవటం చర్చనీయాంశమైంది. బట్ చూద్దాం మరి ముందు ముందు ఇంకా ఎంతమంది ఎమ్మెల్యేలు తిరిగి వెళతారు, లేదా brs నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యేలు మరి Congress లోకి వెళ్తారా, ఎలా జరగబోతుంది, ఏమవబోతుంది అనేది.